నమస్తే అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? జై శ్రీరామ్ అందరికీ. ఇవి వచ్చి ఏందో తెలుసా, కందికాయలు అనమాట. కందికాయలు తెచ్చిన కందికాయలతో ఏదన్నా మంచిగా కూర వండుదాం అనేసి అయితే తీసుకొచ్చిన. తీసుకొచ్చి మంచిగా వాష్ చేసి కడిగి కడిగేసుకొని ఉడకబెట్టుకున్న. ఉడకబెట్టి ఇంకా ఒలచడం పెద్ద పెద్ద ప్రాసెస్. ఇంకా ఒలిచిన అనమాట. ఒలిచి పక్కన పెట్టేసిన. ఇప్పుడు వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని అలా కొంచెం నూనె పోసి జీలకర్ర, ఆవాలు, బగారాకు, కొన్ని రెండు ఇలాచీలు, లవంగాలు, కొంచెం పట్ట ఇవన్నీ వేసేసి ఉల్లిగడ్డ కూడా వేసిన. ఉల్లిగడ్డ కూడా వేసి మంచిగా ఉల్లిగడ్డ మంచిగా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసి ఉల్లిగడ్డ అంత మంచిగా మగ్గితే అంత మంచిగా అనిపిస్తుంది నాకు. మీకేందో తెలియదు అనమాట. మంచిగా ఒక రెండు టమాటాలు తీసుకొని మంచిగా కలిపేసుకున్న. టమాటా మగ్గే వరకు మంచిగా మగ్గిన తర్వాత ఇలా నేను ఏమంటారు ఎర్రకారం వేస్తలేను. ఎర్రకారం వేయకుండా కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెము తెల్ల మిరియాలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుంటున్నాను అనమాట. కారం వేయకుండా ఇవి వండుతున్నా. కొంచెం కలమాకు వేసేసి కలమాకు కూడా మంచిగా రెండు కలిపేసిన తర్వాత ఇలా కొంచెం గరం మసాలా, కొంచెం తెల్ల మిరియాల పౌడర్ అయితే వేసేసిన. వేసిన తర్వాత ఇవి మంచిగా కొంచెం కలిపేసుకున్న తర్వాత అలానే కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసేసిన. పసుపు కూడా టమాటా తొందరగా మగ్గిపోతుంది తెలుసా, మీకు తెలియదా? మీకు మస్తు అన్నీ తెలుసు నాకన్నా. అదైతే టా పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకొని కొంచెం లైట్గా అయితే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసేసుకొని ఇది ప్యాన్లో ఏంటంటే తొందరగా అడుగు అంటుతుంది. కొంచెం ఏమంటారు పసుపు తర్వాత కందికాయలు ఏవైతే ఉన్నాయో వేసేసిన అనమాట. కందికాయలు వేసేసి కొంచెం మంచిగా కలిపేసుకున్నా. ఇది నా ఓన్ ప్రయోగం అనమాట. ఇట్లా ఉంటే ఎట్లయితుంది అనేసి చాలా మంచిగా అయింది టేస్టు. ఇవి ఒలిచే ముందు చూడాలి మా టోకి, దీన్ని ఎంబడే పడ్డది. ఒలుచుతూ ఉంటే తింటూ ఉంది, ఒలుచుతూ ఉంటే ఇస్తూ ఉంటే తింటూ ఉంది. మా టోకిది మస్తు మజా వచ్చింది ఆ రోజు ఒలుచుతుంటే. ఏమనుకుంటుందేమో మా టోకికి చాలా టేస్ట్ నచ్చింది. కొంచెం వాటర్ వేసిన అనమాట. కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం క్రీమ్ ఉండే క్రీమ్ ఉండే క్రీమ్ అయితే వేసిన అనమాట. అందులో ఇక పెరుగు అవన్నీ ఏమి వేయలే, ఖాళీ క్రీమ్ వేసిన అనమాట.
కూర వండిన తర్వాత కూడా మా టోకీ వదలలేదన్నమాట, తింటూనే ఉంది. అంత మంచిగా అనిపించింది మా టోకీకి, నచ్చినాయి. కానీ డైరెక్ట్గా తినొచ్చు, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకొని తినొచ్చు. అట్లా ఉడకబెట్టుకొని తిన్నాము. మిగిలిన ఏం చేయాలి ఏం చేయాలి అనేసి కొంచెం కూర అయితే వండిన. ఇక రొటీన్గా ఎందుకు అని కొంచెం స్ప్రే ఏమంటారు అమూల్ది ఫ్రెష్ క్రీమ్ వేసి వండిన అనమాట. కొంచెం తక్కువ పడ్డది, మళ్ళీ ఇంకా కొంచెం వేస్తున్న క్రీము. ఇది తెల్ల మిరియాలతో నాకు చాలా మంచి పని పడిన ఉపయోగం పడింది అన్నమాట. తెల్ల మిరియాలు మంచిగా పెట్టేసి మూత పెట్టేసి మంచిగా దగ్గరికి అయిన తర్వాత కొంచెం మరవడి మేతి కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్న పగం మీదకనే వేసేసుకొని దింపేసుకోవాలి అంతే. ఎంత ఈజీగా ఉంది కదా, కానీ దీన్ని ఉడకబెట్టి ఒలుచుకోవడమే పెద్ద టాస్క్ అనుకోండి. కానీ మంచిగా అనిపించింది. మా టోకీ అయితే వదలలేదు అస్సలు. రెడీ అయిపోయింది కూర. ఈరోజు వచ్చేసి దాల్చా, ఆనంకాయ దాల్చా చేసిన, ఆనంకాయ దాల్చా, బగారా అన్నం, ఆనంకాయ దాల్చా, ఇవి కందికాయల కూర, అన్నం వండిన అనమాట. ఇవన్నీ వండుకొని తినేవారికి వండుకొని వండేసరికి ఈ టైం అయింది. టైం మూడు అయింది, రెండు అయింది అనుకుంటా. ఇవన్నీ వండుకున్నాం అన్నమాట. బగారన్నం కూడా వండిన, బగారన్నము అండ్ ఈ కాంబినేషన్ ఎట్లుంటుందో చూద్దాం అనేసి ట్రై చేసిన అనమాట. కానీ మస్తు టూ సూపర్ అయ్యింది నిజంగా, నాకు చాలా నచ్చింది. నెక్స్ట్ టైం మళ్ళీ కందికాయలు దొరికితే, సీజన్ వచ్చినప్పుడే దొరుకుతాయి కదా కందికాయలు, కానీ కందికాయలు కూడా తినాలి. అది కూడా మన సీజనల్ ఫ్రూట్ ఫ్రూట్ కంపల్సరీ తినాలి. సీజన్లో ఏమేమి వస్తాయో ఇప్పుడు జీ జీడి పండ్లు కూడా వస్తాయి, జీజి జీడి పండ్లు కూడా తినాలి. కాకపోతే నాకు దొరుకుతలేవు జీజి జీడి పండ్లు. ఇంకా మటరు, ఇంకా గాజరు ఇవన్నీ తిన వస్తాయి అన్నమాట సీజన్లో. ఇప్పుడు చలికాలమే కదా వచ్చేటివి. మా టోకీ కూర వండినాక కూడా అవి ఏరిస్తే మంచిగా తిన్నదన్నమాట. చూస్తున్నారా, అంత నచ్చింది మా పొట్టి టోకీకి ఇవన్నీ. ఉడకబెట్టినప్పుడు తిన్నది, ఇప్పుడు కూర వండినప్పుడు కూడా పెడతా ఉంటే తింటూ ఉందన్నమాట. మా టోకీకి నచ్చితే అంతే, ఆమె అస్సలు వదలదు మా టోకీ నచ్చితే. అట్లుంటుంది మా టోకీతోని అనమాట.
అంత మంచిగా అంతా నిజంగా చాలా టేస్ట్ అయింది కూర. నేను ఎట్లా వస్తుంది ఎట్లయితుందో ఏమో అనుకున్నా, కానీ చాలా మంచిగా అయింది. కొంచెం దాల్చా కూడా వేసుకొని తిన్నాను అనమాట. దాల్చా దాల్చా బగారన్నం కాంబినే కాంబినేషన్ నిజంగా చాలా సూపర్ సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. దాల్చా అయితే నేను కొంచెం లైట్గా వేసుకొని సప్పసప్పగా నాకైతే అస్సలు నచ్చదు, అందుకే కొంచెం తిక్కుగానే కలుపుకొని తింటాను అనమాట. ఇంకొకటి ఏంటంటే హైలైట్ అందులో ఆనమకాయలు ఉంటాయి కదా దాల్చాలో, అవి కూడా వదలదు మా టోకి. ఏమో తింటుంది ఏమో తింటుంది నాకు ఇస్తలేదని సరే అనేసి అది ఆనమకాయలు మ్యాష్ చేయకుండా డైరెక్ట్ ఆనమకాయలు కూడా ఇస్తాను అన్నమాట. ఇచ్చేస్తే తినేస్తుంది మా టోకి పోటీ. అట్లా ఉంటుంది మా టోకీతోని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. మనం మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా. బాయ్.